Sir చెప్పండి సార్.
The.
రాజుగారు, అది మొన్న మీరు ఒంగోలులో మీటింగ్ పెట్టారు కదా సార్, మీరు మొన్న నన్ను మీటింగ్.
Hello
ఆ, అవును సార్, అవునండి, ఒంగోలు ప్రకాశం జిల్లా అప్పుడు.
hello
ఆ, చెప్పండి సార్.
అవునండి, ఒంగోలులో మీరు నిన్న మీటింగ్ పెట్టినప్పుడు ఎక్స్ క్రిస్టియన్ బుక్లెట్లు పంచి మీరు క్రిస్టియన్ గురించి చెప్పండి సార్ అని చెప్పి మీరు నన్ను పిలిచారు.
ఉమ్.
మీటింగ్ అంతా మీరే పెట్టుకున్నారు.
అవును సార్, మొత్తం ఖర్చు కూడా నాదే కదండి.
సో దాని గురించి దాని గురించి డౌట్ ఏదో ఉందంటే అంత మీరు మాట్లాడుతుంటారు సార్, నేను మళ్ళీ మధ్యలో చెప్తా, చిన్న వర్క్ ఉంది, మీరు మాట్లాడుతున్నారు సార్.
ఆ, ఆ, సార్. ఆ, ఓకే అండి. ఇప్పుడు అంటే ఎవరండి మరి మీ పేరండి? హలో.
హలో hello మా పేరు రవి అండి.
ఆ, మీ పేరండి? ఆ, చెప్పండి రవి గారు, మీరు వచ్చారా ప్రో ప్రోగ్రామ్కి వచ్చారా?
ప్రోగ్రాం రాలేదండి. మీ మీరు ఎవరండి?
ఆ, ఆ ప్రోగ్రామ్ కనెక్ట్ చేసింది మా ఊర్లోనండి, ఒంగోలులోనే, మాది ఒంగోలు.
కాదండి, ఇతను ప్రవీణ్ అని చాలా తప్పుగా మాట్లాడుతుండు క్రిస్టియన్ మీద.
ఆ, అవునా?
అవును,
ప్రవీణ్ తప్పుగా మాట్లాడా?
క్రిస్టియన్ మీద చాలా తప్పుగా మాట్లాడుతున్నాడు కదా ఆయన.
ఏం మాట్లాడాడు సార్? నేను ఫస్ట్ టైం అండి మీరు చెప్తుంటే వింటాం.
బైబిల్లో బూతుల్ని
ఆ, ఆ.
బైబిల్లో బూతులున్నాయి అని చెప్పి పాస్టర్లు దొంగలు అని చెప్పేసి జీసస్
అంటే లేనివి ఏమన్నా మాట్లాడాడండి, ఉన్నాయో మాట్లాడా? బైబిల్లో లేనివి ఉన్న నిజాలు కాకుండా అబద్ధాలు ఏమన్నా చెప్పాడా?
కాదు సార్, ఇప్పుడు మామూలుగా
ఏం అబద్ధం చెప్పాడు చెప్పండి ఆయన.
కాదు సార్,
ఉమ్,
ఇప్పుడు సార్ ఎవరి ధర్మం గురించి వాళ్ళు చెప్ మీకు ఇస్కాన్ వాళ్ళు భగవద్గీత పంచుతున్నారు సార్, అట్లా పంచుకోండి మీరు కూడా.
ఉమ్, ఉమ్.
అంతేగాని ఇప్పుడు పాస్టర్లు దొంగలు వాళ్ళు అట్లా అని చెప్పేసి మాట్లాడడం తప్పు కదా సార్.
సార్ నేను ఎక్స్ క్రిస్టియన్ సార్, అతను ఎక్స్ క్రిస్టియన్ అండి.
ఇప్పుడు ఏ ఏ క్రిస్టియన్ అయినా
ఆ నేను ఐదు సంవత్సరాలు పాస్టర్గా, సార్ వినండి, నేను ఐదు సంవత్సరాలు పెంతెకోస్ట్ చర్చిలో పాస్టర్గా చేశాను.
ఎక్స్ క్రిస్టియన్ అయితే ఓకే సార్. ఇప్పుడు
చేసి బైబిల్ మొత్తం చదివి నేను ఫస్ట్ నాకు చిన్న ప్రాబ్లం హెల్త్ ఇష్యూ ఉంది. అయితే యేసుని నమ్ముకుంటే నీ హెల్త్ ఇష్యూ బాగోద్ది అని చెప్పి చెప్పారు.
ఓకే,
ఆ సాక్ష్యం చెప్పమంటే చెబుతా.
యేసు నమ్ముకుంటే హెల్త్ ఇష్యూ కాదు సార్, పరలోకం ఇస్తాడు దేవుడు సార్. ప్రపంచం మనుషులందరూ ఒక్కడే దేవుడు ఒక్కడే సార్, దేవుడు ఒక్కడే సార్.
కానీ ఏమంటే మీది మీరు చెప్పింది, మీరు పాస్టరా అండి?
నేను పా నేను ఒక విశ్వాసి సార్.
మరి పాస్టర్లు చెప్తున్నారండి యేసుని నమ్ముకుంటే కష్టాలు పోతాయి, డబ్బులు వస్తాయి, హెల్త్ నీ హెల్త్ బాగోద్ది, క్యాన్సర్ తగ్గుద్ది, కిడ్నీలు వినండి వినండి కిడ్నీల రోగం తగ్గుద్ది, ఎన్ని వస్తాయి యూట్యూబ్ లో చూడండి మీరు.
కష్టాలు పోతాయి, డబ్బులు పోతాయి కాదు సార్, అది తప్పు సార్, అది అది తప్పు సార్. ఇప్పుడు కల్తీ ప్రతి మతంలో కల్తీ అని ఉంటుంది సార్.
ఆ,
ఇప్పుడు ప్రతి పంటలో కలుపున్నట్టు ప్రతి మతంలో ఉంటుంది సార్.
ఉమ్, ఉమ్. అయితే యేసుని నమ్ముకుంటే ఏం ఉపయోగం లేదంటారా మీరు?
ఇప్పుడు ఉపయోగం కాదు సార్, పరలోకం ఇస్తాడు, ఉపయోగం కాదు. అసలు నమ్ముకోవాల్సింది యేసుని, దేవుడు నమ్ముకుంటే పరలోకం ఇస్తాడు.
సరే సార్, ఇప్పుడు మీరు ఇన్ని సబ్జెక్టులు చెప్పారు కదా, ఇప్పుడు యేసుక్రీస్తు ఎవరికి పుట్టి ఎవరికి పుట్టారండి ఆయన?
ఆయన పరిశుద్ధాత్మ శక్తి వల్ల పుట్టిన సార్. దేవుడు అనుకుంటే ఏమైనా చేయగలడు కదా.
ఆ, అదే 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 ఆగండి సార్, మీరు ఆగండి. పరిశుద్ధాత్మ మేరీ పుట్టాడు, అవును కదా?
అవును,
అవును కదా? ఇప్పుడు మనకి పిల్లలు పుడతారు సార్, మనుషులకి.
దేవుడు అనుకుంటే ఏదైనా సార్. దేవుడు భూమి దేవుడు భూమి ఆకాశాన్ని సృష్టించిన దేవుడు సార్.
అదే సార్ నా ప్రశ్న అడగనండి. అవును మీరు చెప్పింది నిజమే, మీరు చెప్పింది నిజమే, అడగనండి ప్రశ్న నన్ను.
ఆయనకి ఆయనకు అసాధ్యమైన ఏదైనా ఉందా దేవుడికి చెప్పండి మరి.
లేదు కరెక్టే, నన్ను నా ప్రశ్న వినండి ఫస్ట్, మీరు వినండి ఫస్ట్ వినండి. మీరు మీరు కంగారు పడిపోతున్నారు, నేనేం అడుగుతా అని చెప్పి గజగజగా మీరు కంగారు పడిపోవద్దు, కంగారు పడొద్దని ప్రశ్న వినండి, ఏం కాదు ఇది.
చెప్ప పర్లేదు.
ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే అండి, ఒక అమ్మాయి గాని ఆ అబ్బాయి గాని పుట్టాలంటే, ఒక అమ్మాయి పుట్టాలంటే స్త్రీ యొక్క పురుషుడి యొక్క వీర్యము స్త్రీ యొక్క అండము కలిసి ఎక్స్ why chromosome కలిస్తే మగపిల్లడు పుడతాడు.
సార్ చెప్పండి, నేను కంగారు పడతాను కానీ. okay ఓకే why why కూడా మొదలు అవుతే
ఎక్స్ ఎక్స్ కలిస్తే ఆడపిల్ల పుడుతుంది సైన్స్ ప్రకారం. మరి యేసు ఎలా పుట్టాడు?
ఓకే ఓకే
ఏమేమి క్రోమోజోములు ఆయనకు కలిసినాయి? దీనికి కొంచెం సమాధానం చెప్పండి నాకు, మీకు తెలిస్తే.
సమాధానం చెప్పాను కదా సార్, దేవుడు అనుకుంటే ఏదైనా చేయగలడు. భూమి ఆకాశం ఆయన వాక్కుతో సృష్టించింది ఆయన.
మరి కమ్ముకోవటం దేనికండి? ఇప్పుడు దేవుడు కమ్ముకోవటం దేనికండి? మరి దూరం నుంచి మహిమ కలు, నీకు గర్భం కలుగు కాకంటే కలుగుద్దిగా, మళ్ళీ పోయి కమ్ముకోవటం ఎందుకు? లూకా సువార్తలో రాశాడు ముప్పై ఐదో అధ్యాయం ముప్పై లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో వచ్చింది, మేరీని పరిశుద్ధాత్మ కమ్ముకొని, కమ్ముకోవటం అంటే ఆవహించటం. ఎందుకు ఆవహించ దూరం నుంచి నీ గర్భం ఆవహించడం అంటే ఏం చెప్పండి మీరు?
మీ అంటే మీరు అట్లా అర్థం అంటే మీరు అట్లా తప్పుగా అంటే మీరు తప్పుగా ప్రచారం చేయాలి కాబట్టి మీరు అట్లా దాన్ని మీరు అట్లా అర్థం చేసుకుంటారు అనమాట.
ఆ సార్ ఇప్పుడు మీరు కమ్ముకోవటం అంటే అర్థం, ఇప్పుడు నేను మిమ్మల్ని కమ్ముకున్నాను సార్, లేకపోతే మేఘాలు కమ్ముకున్నాయి, ఏ పొగంతా ఇంటి చుట్టూ కమ్ముకుంది అంటే దాని అర్థం ఏంటి?
మా ఇప్పుడు కమ్ముకునే అంటారు, కొద్దిసేపు అయితే కుమ్ముకునే అంటారు మీరు అట్లా అనమాట.
ప్రశ్న ఏనండి సార్, కమ్ముకోవటం అంటే కదలకుండా చేయటం అంటే దాని అర్థం.
ఇప్పుడు సార్ ఇప్పుడు ఉన్నది సార్, మీరు తప్పుగా ప్ర తప్పుగా అట్లా అట్లా ఎక్కడ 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 చూపిస్తారు అది నాకు కమ్ముకోవడం అంటే ఇప్పుడు కదలకుండా చేయడం అని చూపించండి నాకు.
ఆ లూకా సువార్త, లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనం తీయండి.
కమ్ము అది కాదండి, హలో, అవును అదే కమ్ముకోవడం అంటే కదలకుండా చేయడం అంటే అన్ని అన్ని ఎక్కడ ఉన్నట్టు చూపెట్టండి.
ఆ ఆ మీరు చెప్పండి, దాని అర్థమైంది మీరు చెప్పండి.
కమ్ముకోవడం అంటే
పో, నాకు తెలిసి నేను చెప్పి, మీకు తెలిసింది చెప్పండి. ఇప్పుడు
సార్ they sir ఇప్పుడు వక్రీకరించద్దు సార్, దేని కూడా తప్పు అయిపోతుంది సార్ అది.
కమ్ముకోవటం అంటే ఏంటి?
ఇప్పుడు
మేఘాలు భూమి మీద కమ్ముకున్నాయి, ఈ వచనం తప్ప రైటా? పా ఇండియా సైనికులు పాకిస్తాన్ సైన్యాన్ని కమ్మేశారు, ఇది రైటా తప్ప?
ఇప్పుడు సార్ ఏమైనా ఉంటే సార్ ఇప్పుడు ఏమైనా
కమ్ముకోవటం అంటే ఏంటి? ఆక్యుపై చేసి వాళ్ళని అటు ఇటు కదలకుండా చేయటం కమ్ముకోవటం అంటే అది. మీరు కొత్త కొత్త తెలుగు కొత్త కొత్త అర్థాలు తీశారనుకోండి, నేనేం చెప్పలేను, దానికి లేవంటే నేను చెప్పలేను.
సార్ ఇప్పుడు మీరు కొత్త కొత్త మీరు కొత్త కొత్త అర్థాలు తీయకండి సార్ అనవసరంగా.
కమ్ముకోవటం పోనీ మీరు చెప్పండి, కమ్ముకోవటం అంటే ఏందో చెప్పండి.
మీరు హలో ఇగో మీరు మా అట్లా గట్టిగా మాట్లాడకండి, నేను చెప్పిన దానికి.
ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు నేను అడుగుతుంది ఒకటేనండి, యేసుక్రీస్తు రక్తంలో ఎక్స్ వై క్రోమోజోములు ఉన్నాయా, ఓన్లీ ఎక్స్ క్రోమోజోమ్ ఉందా? ఇది చెప్పండి ఫస్ట్, దీనికి ఆన్సర్ మీరు.
ఆయన దేవుడు సార్, ఆయన ఏమైనా చేయగలడు, ఆయన దేవుడు, భూమి ఆకాశాన్ని సృష్టించాడు
మరి మనిషి యోని నుంచి జన్మించడం ఎందుకంటే డైరెక్ట్ భూమిలోంచి ఆదాంలాగా పుట్టచ్చుగా దేవుడైతే.
సార్. ఇప్పుడు నేను కూడా నేను కూడా మీరు మీరు ఇగో మెల్లగా మాట్లాడండి, అంత అంత సీరియస్గా ఎందుకు మాట్లాడతారు, అంత సీరియస్గా ఎందుకు మాట్లాడతారు
కాదండి, దేవుడు అన్న రైటే, నిజంగా దేవుడే. మేరీ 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 యోనిలోంచి రావడం ఎందుకు? భూమిలోంచి అట్లా మొలిస్తే పోయేది, ఆదాం పుట్టినట్టు పుడితే సరిపోయేదిగా. మళ్ళీ యోని నుంచి జన్మించడం ఎందుకు?
సార్?
ఆ
ఒక్కొక్కటి ప్రపంచం మనుషులందరూ ఒకటే, దేవుడు ఒక్కడే ఉన్నప్పుడు ఇంతమంది దేవుడు ఎందుకు వచ్చారు సార్?
కాదు, ఇంకొక మాట అండి, నా కొట్టేటప్పుడు కొట్టేటప్పుడు కుర్రో మర్రో కుర్రో మర్రో అని ఏడ్చాడు.
నాకు చెప్పండి సార్, ఆన్సర్ చెప్పండి సార్.
సార్ ఒక నిమిషం ఆగండి సార్, ఈయన ఎవరో ట్రూ కాలర్లో పాస్టర్ పీటర్ పాస్టర్ అంటాడు.
అయ్యగారు
ఎవరండి మీరు?
అయ్యగారు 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 వందనాలు అయ్యగారు. నా పేరు పీటర్ పాస్టర్ అంటారు అయ్యగారు.
హలో
కరెక్ట్ టైంకి పాస్టర్ వచ్చిందండి.
చీ
హలో
అయ్యగారు
ఎవరండి మీరా?
సార్ రాజు గారు మీరు మాట్లాడండి
పీటర్ గారు, మీ పేరు పీటరా అండి?
హలో
అవునండి, వందనాలు అయ్యగారు. ప్రైజ్ the lord అయ్యా.
మేము మేము చెప్పం సార్, మాకు అసహ్యము, మేము ఎక్స్ క్రిస్టియన్, మేమంతా ఎక్స్ క్రిస్టియన్ అండి. సార్ ఇప్పుడు మా డౌట్ ఏం లేదండి, లైన్ లో తమ్ముడు ఉన్నాడు, మీ వాళ్ళే క్రిస్టియన్ అతను ఉన్నాడు.
అయ్యా అయ్యా అయ్యా
నేను అడిగిన ప్రశ్న ఏంటంటే అండి, ఒక పురుషుడు పుట్టాలి అంటే ఎక్స్ వై క్రోమోజోములు కలవాలి, ఒక స్త్రీ పుట్టాలంటే ఎక్స్ ఎక్స్ కలవాలి.
ఆ, అయ్యా
మరి యేసులో ఎక్స్ ఎక్స్ ఉందా, ఎక్స్ వై?
అవునండి అయ్యా.
సార్ అదంతా కాదు సార్, ఇప్పుడు కాదు సార్, హలో సార్ అదంతా కాదు.
ఆ, అయ్యా అయ్యా
మీరు మీ
పాస్టర్ గారు
The lord అయ్యా.
చెప్పుకోవాలనుకుంటే మీ ఇప్పుడు ఇస్కాన్ వాళ్ళు భగవద్గీత పంచుతారు, అట్లా పంచుకోండి. అంతేగాని క్రిస్టియన్స్ ఎవరన్నా ఇప్పుడు మీరు పూజారులు దొంగలు,
కాదు కాదు కాదు. ఇప్పుడు పాస్టర్ గారు, పాస్టర్ గారు మేము అడిగిన
అయ్యా
పూజారులు దొంగలు వాళ్ళంతా దయ్య.
దానికి మీకు సమాధానం ఉందా లేదా పాస్టర్ గారు మీ దగ్గర?
హలో హలో
ఉందండి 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 అయ్యా.
చెప్పండి పాస్టర్ గారు, మీరు చెప్పండి.
ప్రభువు మన పాపాల కోసం ఈ భూమి మీదకి వచ్చాడయ్యా.
ఆ, ఆ,
ఆయన అతీత శక్తి, దైవాతీత శక్తి.
ఆ.
కన్య మేరీని కరుణించి తన గర్భం లోపల దేవుడే.
క- క- అయ్యా కరుణించలేదయ్యా, కమ్ముకున్నాడు, కమ్ముకున్నాడు. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనం, మేరీని పరిశుద్ధాత్మ కమ్ముకొనును.
అవునే, అట్లా రాసి అది మనం అది వాక్యార్థంగా తీసుకోకూడదు అయ్యా, మనం ఆత్మీయార్థంగా తీసుకోవాలి.
ఉమ్, ఉమ్,
ప్రభు అయిన యేసు మన పాపాలని రక్షించటం కోసం కన్య మేరీ గర్భంలో నుంచి శిశువుగా బెత్లెహేము నగరంలో జన్మించి సర్వ జగత్తుకు ఈయన ఆయన వెలుగును నింపాడయ్యా.
ఉమ్, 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 ఆ,
అలాంటి మహిమగల దేవుడు నీ నజరేయుడైన యేసు నిజ దేవుడయ్యా.
ఉమ్. ఎట్లా ఏం చేయాలి ఇప్పుడు? సరే ఆయన నమ్ముకుంటే మాకు కలిగే లాభం చెప్పండి.
మీ పాపాలన్నీ నశించిపోతాయి ఆయన.
సార్, పరలోకం ఇస్తారు సార్, లాభాల కోసం కాదు సార్, దేవుడు పరలోకం.
నా పాపాలన్నీ బో సార్ నా పాపాలు పోతాయా?
ఇప్పుడు సారు
నేను ఇంతకు ముందు నాలుగు రేపులు, నాలుగు మర్డర్లు, పన్నెండు దొంగతనాలు చేసి కనీసం బాంబు పెట్టి నేను ఆ గోకుల చాట్లో నలభై మందిని చంపేశానండి. ఇప్పుడు ఇన్ని పాపాలు చేసినా మీ దేవుడు నన్ను రక్షిస్తాడా అండి?
అయ్యా నువ్వు పశ్చాత్తాపడుతున్నావా లేదా అయ్యా?
మరి చేసిన పాపం ఎక్కడికి పోద్దండి?
అలా కాదయ్యా, నువ్వు పశ్చాత్తాపడుతున్నావా లేదా?
ఆ, పశ్చాత్తాపడితే వాళ్ళకేమి న్యాయం?
ప్రభు నిజ దేవుడు, నిజ దేవుడైన యేసుని నమ్ముకుంటున్నారయ్యా.
ఇప్పుడు చనిపోయిన వాళ్ళకి ఏమి న్యాయం జరుగుద్ది? చనిపోయిన ఇప్పుడు మా తమ్ముడు ఉన్నాడండి, మన లైన్ లో తమ్ముడు ఉన్నాడు.
అయ్యా అయ్యా అయ్యా
ఆ తమ్ముడు వాళ్ళ భార్యని రేప్ చేసి చంపేస్తానండి. ఇప్పుడు మన లైన్
అయ్యా
సార్ ఇప్పుడు సార్ మీరు ఒక సార్ మెల్లగా మాట్లాడండి.
లో తమ్ముడు వాళ్ళ భార్యని రేప్ చేసి చంపి తెంగుతానండి.
ఒక క్వశ్చన్ అడిగినాక ఒక క్వశ్చన్ అడిగినాక ఆన్సర్
ఇప్పుడు యేసు ఏ
అయ్యా మెల్ అయ్యా
చెప్పి. హలో హలో అరవకరా బాబు, నువ్వు ఎందుకు అరుస్తావు? ఒక క్వశ్చన్ అడిగినాక ఆన్సర్ చెప్పాక కావు, వంద క్వశ్చన్లు
బాబు బాబు తప్పయ్యా. మనం మనం
కాదు కాదు
అడిగిస్తారా బాబు నువ్వు?
శాంతి అయ్యా బాబు బాబు
అంటే ఈ- ఈడి పెళ్ళాన్ని రేప్ చేస్తే మాత్రం వీడి కోపం వస్తుందా అండి? ఊరు వాళ్ళ పెళ్ళాన్ని రేప్ చేస్తే ఏసు క్షమిస్తాడు, ఈడి పెళ్ళాన్ని రేప్ చేస్తే వీడు క్షమించడా?
ప్రవీణ్ గారు ప్రవీణ్ గారు ప్రవీణ్ గారు మీరు అట్లా మాట్లాడకూడదండి.
ఎందుకు మాట్లాడకూడదండి?
మనం శాంతి సమ ప్రవీణ్ గారు అవునండి, మనం శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలండి.
ఆయన పాపుల పిలవచ్చింది, వీడు మీరే చెప్తున్నాడు పాపుల పిలవచ్చింది నీతిమంతులు పిలవరాదని బైబిల్ ప్రభువే చెప్పాడు.
మీరు నిదానంగా మాట్లాడి మా క్రైస్తవ సోదరుడికి కూడా అవకాశం ఇవ్వండి అయ్యా, మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి.
అవును నేను సార్ నేనేం తప్పు మాట్లా నేను ఏమి తప్పు మాట్లాడలేదండి అయ్యా, నేనేం తప్పు మాట ఉన్నది ప్రశ్నించా.
ఆ
ఇప్పుడు ఈ క్రైస్తవ సోదరుడు పెళ్ళాన్ని రేప్ చేసి ఏసయ్యా నేను తప్పు చేశానంటే నేను స్వర్గానికి వెళ్ళిపోతే మరి ఇతను కూడా నన్ను క్షమిస్తాడా?
అవునండి,
అది చెప్పండి ఇప్పుడు నాకు ఇది ముఖ్యం.
అలా కాదు, అలా కాదండి, అలా కాదండి బాబు.
ఆ,
నీ పేరు ఏం పేరు బాబు? క్రైస్తవ సోదరుడి పేరేంటి బాబు? ప్రైజ్ the lord Babu.
Praise lord sir, నా పేరు రవి అండి, నేను హైదరాబాద్ నుంచి.
ఆ రవి గారు నమస్కారం అండి.
నమస్తే, praise ప్రైజ్ లార్డ్ అండి, Praise lord.
హల్లెలూయా, ప్రైజ్ the lord అండి. హల్లెలూయా హల్లెలూయా. అయ్యా ఇప్పుడు మనం మనం నిదానంగా శాంతి సమాధానంగా మాట్లాడుకోవాలి.
కాదు సార్, ఇప్పుడు
ఇతను ఎవరో కానీ నేను ప్రవీణ్ కోసం ఫోన్ చేస్తాను.
మనం శాంతి సాధనంగానే మాట్లాడుతున్నాం, శాంతి సాధనంగానే మాట్లాడుతున్నాం.
అవునండి అవునండి
ఆయన ఎట్లా మాట్లాడుతున్నాడు చూడండి ఆయన.
నేనేం తప్పు
అవును, ఆయన
అక్కడే
మాట్లాడ అయ్యా.
నిదానంగా శాంతి
ఊళ్ళో వాళ్ళ పెళ్ళాన్ని
తెలిసిపోతుంది వీళ్ళ వీళ్ళ భక్తి.
సమాధానంతో మాట్లాడాలి.
పిల్లల్ని చెల్లెల్ని రేప్ చేస్తే క్షమించే దేవుడు ఇప్పుడు ఈడి పెళ్ళాన్ని రేప్ చేస్తే ఆ నేను పశ్చాత్తాపడతానండి.
ఆ అయ్యా మనం పశ్చాత్తాపం పశ్చాత్తాపడాలండి.
యేసు పాదాల మీద
పశ్చాత్తాపడి
అరే బాబు, ఒక
పడి
మారు మనసు పొందాలి.
క్వశ్చన్ అడిగి రా, క్వశ్చన్ అరే అరే బాబు
కాదండి యేసు పాదాల మీద
నా
క్వశ్చన్ అడిగినాక ఆన్సర్ చెప్పేదాకా ఆగురా, ఎందుకు అరుస్తున్నావు నువ్వు?
పడతాను. ఈ తమ్ముడు పాదాల మీద కూడా యేసు పాద ఈ తమ్ముడు పాదాల మీద కూడా తప్పు అయిపోయిందా క్షమించని కన్నీటి ప్రార్థన చేస్తా యేసయ్యకి, అప్పుడు నన్ను క్షమించడా అండి?
తప్పకుండా క్షమిస్తాడయ్యా. మన పాపుల్ని రక్షించడం కోసమే వచ్చాడయ్యా మన ప్రభు.
ఇప్పుడు
మరి ఇంకేమంటే ఆ మాట ఆయన ఒప్పుకోమనంటే ఆయన పెళ్ళాన్ని రేప్ చేస్తే క్షమిస్తాను ఒక మాట చెప్పమనండి చాలు, నాకేమొద్దు.
అందరి అందరి పాపాలను క్షమిస్తాడు. ఇప్పుడు అలా కాదండి, మీరు అలా మాట్లాడకూడదండి.
ఉం. ఎందుకు మాట్లాడకూడదు?
మీరు అలాగా ఇప్పుడు
ఊళ్ళో వాళ్ళ ఆడవాళ్ళు రేప్ చేస్తే మీకు క్షమించే దేవుడు, మేము మీరు నమ్ముకున్న మీ పెళ్ళాన్ని రేప్ చేస్తే ఎందుకు క్షమించడండి?
అలా కాదు సార్, మనం అలా మాట్లాడుకోకూడదండి. నిజ దేవుడైన యేసుక్రీస్తు నామాన్ని నమ్మి బాప్తిజం పొందాలండి.
ఉన్న నేను ప్రశ్నించానండి, నేను చే నేను చేయలేదు. మీరు గురు పాస్టర్ గారు మీరు గుర్తు పెట్టుకోండి, నేను రేప్ చేయలేదండి.
మీరు ఊరక అంటే కాదు, నమ్మి నమ్మి బాప్తిజం పొందాలండి. నమ్మి బాప్తిజం పొందాలి మీరు.
ఆ, అదే అదే పొందుతానండి, బాప్టిజం పొందుతాను నేను.
మారు మనసు ముఖ్యం అండి, ఇక్కడ మారు మనసు ముఖ్యం.
అదే సార్ మారు మనసే పొందుతా. తమ్ముడిని ఒక మాట అనండి, నా భార్యను రేప్ చేసుకున్నా మీరు గనక మారు మనసు పొందితే నేను క్షమిస్తాను ఒక మాట చెప్పండి. నిజంగా యేసు దేవుడు అయినప్పుడు మనం ఒప్పుకోవచ్చు.
రవి రవి గారు మీరు మీరు కొంచెం మాట్లాడండి సార్. ఈయన ఏంది ఇట్లా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మనం నేను దైవ సేవకునండి.
అందుకే సార్ ఇప్పుడు
ఆ
తప్పే ఉందండి పాస్టర్ గారు, పద్ధతి తప్పే ఉంది.
సార్ ఇప్పుడు వాళ్ళు పద్ధతిగా మాట్లాడితే వాళ్ళు వినర్లేదు సార్.
నీ పెళ్ళాం గురించి మాట్లాడేసరికి నీ గుద్దలో నొప్పి వచ్చిందయ్యా.
పద్ధతిగా వాళ్ళ పద్ధతే ఉండదు వాళ్ళకి, దేవుడు అదే నేర్పించిన వాళ్ళకి.
నీ పెళ్ళాం గురించి మాట్లాడి నీ గుద్దలో నొప్పి. ఊళ్ళో వాళ్ళ పెళ్ళాం రేప్ చేస్తే క్షమించే దేవుడు నీ పెళ్ళాన్ని రేప్ చేస్తే ఎందుకు క్షమించడు?
అరే ఇప్పుడు మంచిగా మాట్లాడాలి. ఇప్పుడు మేము బూతులు మాట్లాడమా భయ్యా?
ఆ
మేము బూతులు మాట్లాడను, బూతులు మాట్లాడుతున్నాం. ఇదే మీకు ధర్మం నేర్పించింది. మంచిగా మాట్లాడు, పద్ధతిగా మాట్లాడు చెప్తున్నాము.
కాదే ఎర్రిపోక అడిగిందని చెప్పరా ముందరా. ఇప్పుడు ఊళ్ళో వాళ్ళ పిల్లల్ని ఆడపిల్లల్ని రేప్ చేస్తే క్షమించే దేవుడు నీ పెళ్ళాన్ని రేప్ చేస్తే క్షమించడా మమ్మల్ని? ఆ మాట చెప్పు, క్షమిస్తాడని చెప్పు నువ్వు.
ఆయన ఆన్సర్ చెప్తున్నాడు కదా.
ఆ?
అరే ఒక అరే బాబు ఒక క్వశ్చన్ అడిగినావు కదా, ఒక క్వశ్చన్
అరే బాబు నీకు తల ఉందా దెంగిందా, తల ఉందా దెంగిందా? ఊళ్ళో వాళ్ళ ఆడవాళ్ళు ఒక లెక్క, నీ పెళ్ళాం ఒక లెక్క.
ఇప్పుడు ఇప్పుడు ఆయన
అదేం లెక్కరా అసలు, ఎట్లా లెక్కరా అది? ఏం మాట్లాడుతున్నావు?
అరే నాయన ఒక క్వశ్చన్ అడిగినావు కదా, ఆన్సర్ చెప్పేదాకా ఆగురా.
బుర్ర ఉందా నీకు? బుర్ర దొబ్బిందా?
అరే ఆన్సర్ చెప్పేదాకా ఆగురా నాయన, ఎందుకు అట్లా చేస్తావు?
ఆ చెప్పు మరి, చెప్పు ఎర్రి పూక అని చెప్పు.
నేను నేను కూడా ఒక కట్టర్ హిందువుని, అర్థమైందా?
ఆ.
నాకు జీసస్ అంటే పడదు, అర్థమైందా? హలో
ఒరే బాబు అడిగిందాని చెప్పరా.
చెప్పు బాబు.
హలో
నువ్వు హిందూ అంటే కాసేపు క్రిస్టియన్ అంటే నువ్వేమన్నా ఇంతకు ముందు క్రిస్టియన్ ప్రవీణ్ ఎందుకు తిడుతున్నాడు అన్నావు, అవునా?
ఇప్పుడు మీకు కావాలంటే బాబు మీరు మీ మీ ధర్మం గురించి చెప్పుకోండి, అంతేగాని పాస్టర్లను తిట్టడము, క్రిస్టియన్ తిట్టడం, యేసుక్రీస్తుని తిట్టండి, యేసుక్రీస్తు
ఆ. అరే బాబు నేను క్రిస్టియన్ పాస్టర్ రా, నీకు నీ- నీకు లూకా సువార్త మార్కు సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిది వందల రిఫరెన్స్లు కూడా చెప్తున్నాను నేను నీకు, చూసుకో మరి.
మీరు కావాలంటే మీ ధర్మం మీ ధర్మం గురించి చెప్పుకోండి, అంతేగాని యేసుక్రీస్తు మీద పడి
నాకు అదంతా కాదా, నీ పెళ్ళాన్ని నేను రేప్ చేస్తే, నీ పెళ్ళాన్ని నేను రేప్ చేస్తే యేసు నన్ను క్షమించడా క్షమిస్తాడా? ఇప్పుడు నేను యేసుని అడుగుతా, నిన్ను కూడా అడుగుతా, అయ్యా నీ పెళ్ళాన్ని నేను క్షమించా, నన్ను క్షమించాయా అని కన్నీటి ప్రార్థన చేసి మ- మన మనసా పశ్చాత్తాపడి నా మారు మనసు పొందుతా.
బాబు ప్రపంచం
ఇప్పుడు నువ్వు నన్ను క్షమిస్తావా క్షమించవా?
ప్రపంచంలో మనుషులందరూ ఒక్కడే, దేవుడు ఒక్కడే. ఇప్పుడు పుట్టినాక ఈ లోకము తెలిసిపోయింది, చచ్చిపోయినాక ఇంకో లోకము తెలుసు.
ఒరే పూకులన్నీ ఒకటేరా బాబు, పూకులన్నీ ఒకటే.
అయ్యా బాధ్యత పడు.
కానీ ఒక పూకును ఇంకో పూకు దెంగకూడదు, అర్థమై? ఒక పూకు ఈ పూకుని దెంగాను ఇంకో పూకుని దెంగుతా ఉంటే ఒప్పుకోరు, ఎర్రి పూకానే.
అదే మీకు ధర్మం నేర్పించి
దేవుడు ఒక్కడే, మేము కాదల్లా.
ఇప్పుడు ఇదే మీకు ధర్మం నేర్పించి కొంచెం మాట్లాడడం తెలుసు సార్.
ఆ, ఆ! ఒరే ధర్మం గురించి పక్కన నేను హిందువు అని నీకేమని చెప్పానంటారా?
ఎదుటి వాళ్ళతో మాట్లాడడం వినండి,
ఎర్రిపుక హిందువు అని నీకేమని చెప్పానా నేను? నీకు హిందువు అని నేను చెప్పానా?
ఇప్పుడు ఎదుటి వాళ్ళతో మాట్లాడడం ఎదుటి వాళ్ళతో మాట్లాడడం నేర్చుకోండి ఫస్ట్.
మరి ఎర్రిపుక నేను ఎక్స్ పాస్టర్ రా అని చెప్పా కానీ హిందువు అని చెప్పాను నేను ఎక్స్ పాస్టర్నే.
అయ్యా మీరు పాస్టర్ అయ్యుండి ఇలా ప్రభు నామాన్ని గనపరచకుండా ఇలా తిడుతున్నారు ఎందుకండి మీరు?
నేను నేను
తప్పు
మరి ఇది
తిట్టలేదండి. నేను అడిగిన ప్రశ్న ఏంది?
కదండి అది.
ఇలాగే ఉంటాడా పాస్టర్?
నేను తిట్టలేదండి.
ఆ
ఈయన పెళ్ళాన్ని రేప్ చేస్తే క్షమిస్తాడా? క్షమించడు. నాకు ఆన్సర్ చెప్తే చాలండి, నేను ఇంకేం మాట్లాడను.
ఎవరినైనా క్షమిస్తాడండి మా ప్రభు, క్షమిస్తాడండి.
అతను చెప్పనండి ఆ మాట. నా పెళ్ళాన్ని మీరు రేప్ చేసుకున్నా నేను క్షమిస్తాను మారు మనసు పొందితే అని ఒక మాట చెప్పమానండి.
పశ్చాత్తాపడాలండి, పశ్చాత్తాపడి మారు మనసు పొందాలి.
రవిని చాలు, మాకు ఇంకేమొద్దు, రవి చెప్తే చాలు.
రవి గారు చెప్పండి, చెప్పండి రవి గారు, మీరు చెప్పండి సోదరా, బ్రదర్ చెప్పండి బ్రదర్.
తప్పే ఉందండి. ఇప్పుడు పాస్టర్ గారు, మీ పాస్టర్ గారు మీరు బైబిల్ చదివారండి?
పశ్చాత్తాపడి మారు మనసు పొందితే తప్పు లేదు కదా. బా ఆ చెప్ చదివానండి, చదివానండి, సంపూర్ణంగా చదివాను సార్.
ఇప్పుడు ఆయన భూమి మీదకి వచ్చినందుకు మీరు సర్వ పాపాలు సర్వ వచ్చాడు కదా.
ఆది గ్రంథం నుంచి ప్రకటన గ్రంథం. మన పాపాలను రక్షించుట కోసం వచ్చాడండి. సర్వపాప పరిహారార్థం రక్త ప్రోక్షణ అవశ్యం తత్ రక్తం పుణ్యప్రాణైన బలియాగం అన్నాడండి.
సరే అది పక్కన పెట్ట, సరే అది ఓకే అండి. ఇప్పుడు నేను తప్పు పాపం చేశాను అంటే హిందూ, ఇప్పుడు నేను హిందువునండి అనుకోండి కాసేపు, లేకపోతే నాస్తికుడిని అనుకోండి, లేకపోతే ఇంకొక ముస్లిం అనుకోండి.
అవునండి, అవునండి.
ఇప్పుడు నేను ఒక అమ్మాయిని రేప్ చేసి ప్రభువా తప్పు అయిపోయింది, నీకు జీవితంలో ఇలాంటి తప్పు నేను చెయ్యను, ఏ అమ్మాయి జోలి వెళ్ళను, జీవితాంతం
అర్థం అనమాట.
అవును,
పరిశుద్ధంగా బతుకుతా బైబిల్ ప్రకారం అంటే యేసయ్య నన్ను క్షమిస్తాడా క్షమించడా?
తప్పకుండా క్షమిస్తాడండి.
మరి ఆ మాట అతను చెప్పనండి మీ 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 క్రిస్టియన్ రవిని.
రవి గారు, brother brother Ravi brother చెప్పండి బ్రదర్.
hello hello కాదు సార్, ఆయన ఎట్లా అరుస్తున్నాడు సార్?
ఆ చెప్పండి బ్రదర్.
ఆయన సమాధానం చెప్పేదాకా ఆగుతలేడు. ఏం మాట్లాడుతున్నాడు ఆయన? ఎట్లా మాట్లాడుతున్నాడు?
అవునా, అవును అవును.
మాట్లాడే పద్ధతి అదే నేర్పించేది?
ఆ బ్రదర్
సరే ఇప్పుడు పాస్టర్
ఇట్లా మాట్లాడా సార్?
పేరేంటండి?
గారు మీరు నేను అడిగిన ప్రశ్న మీరు అడగండి సార్, నా తరఫున మీరు అడగండి, నేను అడిగిన ప్రశ్న అడగండి మీరు.
ఆ బ్రదర్ పేరేంటి? ఆహా, అలా కాదు, అలా కాదండి బ్రదర్. ఇప్పుడు మీరు ఎలా మాట్లాడుతుంది ఇప్పుడు రవి గారు, మన ఈ
ఇప్పుడు ఏ గొడవ పెట్టుకున్నట్టు మాట్లాడుతున్నా. ఆయనకు నాకేమైనా వైరాగ్యం ఉందా సార్? ఏమైనా గొడవ ఉందా చెప్పండి?
ఉంది, ఖచ్చితంగా ఉందండి, మన ఇద్దరి మధ్య
ఏం వైరు మనకి ఎవ్వరు
ఓ మాట్లాడే పద్ధతి నేర్చుకోండి మీరు ఫస్ట్.
ఖచ్చితంగా గొడవ ఉంది.
మా
ఇప్పుడు ఊళ్ళో వాళ్ళ ఆడవాళ్ళు రేప్ చేస్తే ఒక న్యాయం, నీ పెళ్ళాన్ని రేప్ చేస్తే ఒక న్యాయం.
ఇప్పుడు మనం సిద్ధాంతం మీద
నువ్వు ఇక్కడ తప్పు చెప్తున్నావు, అందుకే నా కోపం వచ్చింది నీ మీద.
కాదండి. ఇప్పుడు ప్రవీణ్ గారు, ప్రవీణ్ మీ పేరు ప్రవీణ్ గారేనండి? ఏం పేరండి మీ పేరు?
నా నా పేరు ప్రవీణ్ కాదండి, గుణపాల రాజు అంటారు.
ఆ గుణపాల్ రాజు గారు, ఇప్పుడు మనకి గొడవ, మనం శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలి కానండి.
సార్. నేను శాంతిగానే మాట్లాడుతున్నా. అతనే ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు మీరు కాదండి, ఇప్పుడు మీరేం చేస్తుంటారండి పాస్టర్ గారు?
ఇప్పుడు మీరు అంత అంత ఫాస్ట్ గా మాట్లాడితే మా రవి బ్రదర్ హర్ట్ అవుతున్నారండి. మీరు స్లోగా మాట్లాడండి.
మీరేం చేస్తారండి పాస్టరేనా?
నే నేను దైవజనుడినండి, నేను సువార్త ప్రకటిస్తుంటానండి.
సరే సరే అండి. ఇప్పుడు మీరు కోర్టులో జడ్జిగా ఉన్నారండి. మీ దగ్గరికి న్యాయానికి వచ్చినప్పుడు అందరికీ అంటే ఒకరు తప్పు చేస్తే ఎలాంటి శిక్ష వేయాలో రాజ్యాంగం రాజు ఆ శిక్షలు మీరు వేస్తారు, అవునా?
అవును,
మీ సొంత శిక్షలు వేయరుగా.
అవునండి, అవునండి.
అంటే మీ తమ్ముడు వచ్చాడండి, బోన్లో నిలబడ్డాడు, మర్డర్ చేశాడు, అతను వదిలేస్తారా మీరు?
వేయనండి, వేయనండి. ఇప్పుడు ఇప్పుడు మన ఇది మానవ సంబంధమైనటువంటి తీర్పు వేరే ఉంటదండి, దైవ సంబంధమైన తీర్పు వేరే ఉంటదండి.
కదా.
ప్రభు ఏం చేశాడంటే ఆ
ఇప్పుడు అదే చెప్తున్నా నేను. ఇప్పుడు అంటే ఇప్పుడు ఈయన పెళ్ళాన్ని నేను రేప్ చేస్తే యేసు నన్ను క్షమించడా అండి? ఇది ఊళ్ళో వాళ్ళ ఆటలు రేప్ చేస్తే మాత్రం యేసు క్షమిస్తాడా?
క్షమిస్తాడు. ఎందుకు క్షమించాడు?
ఇది చెప్పండి నాకు ఆన్సరు.
ఆయన పెళ్ళానే కదా, వాళ్ళ అమ్మని రేపు చేసినా కూడా యేసు క్షమిస్తాడండి. ఎందుకంటే ఆయన పాపులను రక్షించడం కోసం వచ్చాడండి. మనం నమ్మి బాప్తిజం పొందాలి.
పాపులు పిలవచ్చిందని నీతిమంతులను పిలవరాలేదని చెప్పాడు ఆయన.
ఎందుకు పిలవరాలేదు అంటాడు. అవునండి, అవునండి, అవునండి.
మరి ఈయన పెళ్ళాన్ని రేప్ చేస్తే ఈయన ఎందుకు క్షమించుతాను అనే మాట అనలేకపోతున్నాడండి.
రవి రవి బ్రదర్ చెప్పండి, క్షమిస్తాడని చెప్పండి బ్రదర్, తప్పే ఉంది బ్రదర్ అందులో. మన మన దేవుని నామాన్ని గణపరచాలి కదండి, మన యేసునామాన్ని గణపరచాలి కదండి.
అరే ఆయన చెప్పేదా చెప్పేదాకా ఆగుతాడు కదా, చెప్పేదాకా ఆగుతాడు కదా ఆయన. ఆయన ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన కనీసం మాట్లాడిస్తాడు కదా మనకి.
ఆ బ్రదర్ మీరు గుణపాల్ రాజు గారు మీరు కొంచెం సేపు ఆగండి, ఆయన చెప్తారు.
సార్ ఆయనకు మనం మాట్లాడి కదా, అరుస్తా ఉన్నాడు, ఓ అరుస్తా ఉన్నాడు ఆయన.
ఆ చెప్పండి బ్రదర్, రవి బ్రదర్ చెప్పండి బ్రదర్. ప్రభు నామాన్ని గనపరచండి.
సార్ మీరు మీరు ఎవరిని రేపు చేసినా యేసుక్రీస్తు వారు క్షమిస్తారు. మీరు ఎవరిని రేపు చేసినా యేసుక్రీస్తు వారు
అవునండి అవునండి.
ఎవరనే పదం వద్దండి, నా పెళ్ళాన్ని రేప్ చేస్తే క్షమిస్తాను, క్షమిస్తాడనే మాట చెప్పండి చాలు, నాకు
క్షమిస్తారు. ఆయన క్షమించే దేవుడు.
రవి బ్రదర్ పెళ్ళాన్ని రేప్ చేసినా
సంతోషం.
ఓకే, నా పెళ్ళాన్ని చేయి నా పెళ్ళాన్ని రేపు చేసినా క్షమిస్తాడు దేవుడు.
క్షమిస్తాడండి.
దేవుడు అది.
అది ఆ
ఆ ఇప్పుడు నాకు సాటిస్ఫాక్షన్ గా ఉంది సార్. మరి ఇలాంటి లంచా కొడుకులు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తారండి పాస్టర్ గారు?
ఏ అయ్యా మీరు బూతులు తిట్టొద్దండి, తప్పండి బూతులు.
ఉండండి ఉండండి. అంటే వీడి పెళ్ళాన్ని రేప్ చేసి క్షమిస్తే క్షమిస్తే వంద మంది లారీలు వేసుకొని రోజుకు ఒకటి దెంగుతాడండి వీడి పెళ్ళాన్ని.
ఆ
మరి ఆ వంద మందిని క్షమిస్తాడండి వీడు?
క్షమిస్తాడండి, వెయ్యి మందినైనా క్షమిస్తాడండి. ప్రభు మనకి చెప్పింది అదేనండి, క్షమాగుణం అన్నిటికంటే గొప్పదండి.
ఆడు మగాడేనండి. ఇంక దాన్ని సార్ ఇప్పుడు ఇలాంటి వాళ్ళు పెళ్లి చేసుకోవడం కంటే రబ్బరు రబ్బర్ అమ్మాయిలు పూకులు ఉంటాయి చూసారా, అవి పెట్టుకొని ఇంట్లో వీళ్ళు కాదండి, అవి పెట్టుకుంటే బెటర్ అండి.
తప్పండి, అలా మాట్లాడకూడదండి.
ఇప్పుడు ఆ అమ్మాయి క్షమించాలి కానీ వీడి ఈ లంచా కొడుకు ఎవడండి క్షమించడానికి? ఆ అమ్మాయి క్ష
రవి బ్రదర్, మనం ఈ గుణపాల్ రాజు కోసం ప్రార్థన చేద్దాం బ్రదర్. ఇతను చాలా ఇదిగా ఉన్నాడు, తప్పు మార్గంలో ఉన్నాడు.
అవునా? అదే ఆయన అర్థమవుతుంది సార్.
దయ ఆ
మాట్లాడే మా ఒకదాని సమాధానం చెప్పమన్నాడు, సమాధానం చెప్పినాం. మళ్ళీ ఇంకోటి అట్లా ఇంకోటి ఇంకోటి పెద్ద పెద్ద
అవునండి అవునండి
కాదండి
చేయడం అదే సార్. వాళ్ళకి
మనం ప్రార్థన చేద్దామండి మనం.
పాస్టర్ గారు, పాస్టర్ గారు మీరు ప్రార్థన
ఆ
కనీసం మానవత్వం
మానవ
చేయండిలే కానీ
లేకుండా మాట్లాడుతున్నాడు ఆయన.
అంటే ఇప్పుడు నేను కూడా వచ్చి రేప్ చేశాను అండి.
కాదండి ఇప్పుడు
ఇప్పుడు అట్లా కాదండి, ఒక డౌట్ అండి. ఇప్పుడు ఒక నిమిషం ఆగండి సార్. ఇప్పుడు గుణపాల్ రాజు గారు వచ్చి రేప్ చేశారు, గుణపాల్ రాజుని క్షమించారండి. ఇప్పుడు నేను కూడా నాకు నాకు కూడా అవకాశం ఉంది సార్, నేను కూడా క్షమాపణ అడుగుతా, నేను కూడా బాప్తిసం తీసుకుంటా.
అవునండి.
అప్పుడు నేను కూడా రవి వాళ్ళ భార్యను ఒక రౌండ్ వేసేసుకొని క్షమాపణ చెప్తే నన్ను కూడా క్షమిస్తారండి?
సార్ ఇప్పుడు ప్రవీణ్ గారు ప్రవీణ్ గారు మీరు పద్ధతిగా మాట్లాడితే పద్ధతి ఏందండి ఆయన ఏం మాట్లాడుతున్నాడు?
అయ్యో తప్పే ఉందండి,
కనీసం మా మానవత్వం లేదు, చచ్చిపోయింది మీ దగ్గర.
కాదండి పద్ధతి సార్.
ప్రశ్నించడం నేరం, ప్రశ్నించడం నేరం కాదు.
ఇప్పుడు గోపి గారిది క్షమాపణ అయిపోయింది పాస్టర్ గారు, గోపి గారిని క్షమాపణ అయిపోయిందండి.
ప్రశ్నించి ఒక క్వశ్చన్ అడిగిరా బాబు, క్వశ్చన్ అడిగినాక ఆన్సర్ చెప్పేదాకా
ఆ తర్వాత పాస్టర్ గారు కూడా వస్తారు, తర్వాత పాస్టర్ గారు కూడా వస్తాడు.
ఒక నిమిషం ఆగండి. గోపి గారిది క్షమాపణ అయిపోయింది, గో గోపి గారిది క్షమాపణ అయిపోయింది, గోపి గారు బాప్తిసం తీసుకుని అయిపోయింది. ఇప్పుడు నాకు కూడా ఛాన్స్ ఉందా? నన్ను కూడా
ఉందండి, ఉంది ఉంది
ఉందండి.
క్షమి అంటే నేను కూడా బాప్తిసం తీసుకు ఉందండి.
ఉందండి, ఉంది ఖచ్చితంగా
మీకు
ఇప్పుడు
హండ్రెడ్ పర్సెంట్
తెలియకుండా
కాదండి సార్, సార్
ఉందండి.
అది రవి గారిని అడగండి ఒకసారి, పాస్టర్ గారు ఒకసారి మీరు రవి గారిని అడిగి మీరు కన్ఫర్మ్ చేయండి సార్.
ఇక్కడ మనం సార్ మనం ఇక్కడ
మీరు రవి గారు ఓకే, ప్రవీణ్ కూడా క్షమిస్తానంటే నేను కూడా నాకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
కాదు చూడండి అయ్యా, మా ప్రభువుని మా రవి గారు కాదు, బ్రదర్ రవి గారు కాదు, ఎవరైనా సరే ప్రభు నామంలో మేము అందరం కీర్తించబడి గణపరిచి ప్రభువుకు అనేకమైన స్తోత్రాలు, నివేదన స్తోత్రాలు, అభ్యర్థనలు మేము చెల్లించుకుంటున్నామండి. మేమంతా కూడా శాంతి సమాధానంతో బ్రతుకుతామండి. మీరు ఏ తప్పులు చేసినా మా ప్రభు ముందు మోకరిల్లి ప్రభువా వీరి పాపాలు క్షమింపు అని మేము కోరుకుంటామండి. మీరు పాపం చేయటం అనేది మీ చేతుల్లో ఉందండి, క్షమించటం అనేది ఆ ప్రభు చేతుల్లో ఉందండి.
సరే పాస్టర్ గారు ఒక చిన్న సందేహం వచ్చిందండి ఇప్పుడు నాకు. సరే ఈయన క్షమిస్తాడు బానే ఉందండి, మరి ఆ రేప్ చేయించుకున్న అమ్మాయి క్షమించాలి కదండి.
చెప్పండి చెప్పండి. ఆమె చేత కూడా మేము ప్రార్థన చేయించి క్షమించేటట్లు మిమ్మల్ని చేస్తామండి. అదే ప్రభువు గొప్పతనం అండి.
ఇప్పుడు నా రౌండ్ నచ్చింది అనుకోండి వీడి పెళ్ళానికి, మళ్ళీ పదే పదే కావాలని ఆ అమ్మాయి అడిగితే అప్పుడు నేనేం చేయాలి సార్?
ఆ
అది
సార్ ఏం సార్ రవి బ్రదర్, ఏంది బ్రదర్ వీళ్ళు ఈ ప్రశ్నలు ఏంటి బ్రదర్? పాస్టర్ అడగాల్సిన ప్రశ్నలేనా బ్రదర్?
వాళ్ళు
తప్పే ఉందండి.
వాళ్ళు అట్లానే మాట్లాడతారు సార్.
బ్రదర్
వాళ్ళ పదే అది వాళ్ళ పని అది కదా.
ఏమండి మీరే అన్నారు రేప్ చేస్తే క్షమించే దేవుడని.
మీరు పద్ధతిగా ఇప్పుడు సారు సార్ మీరు కా మీరు పద్ధతిగా మాట్లాడితే పద్ధతిగా ఆన్సర్ చెప్తారు.
ఆ ఆ
మీరు ఏదేదో బూతులు మాట్లాడుకుంటా ఎక్కువ
అయ్యా బూతులు కాదు పాస్టర్
ఇప్పుడు రవి బ్రదర్
లేని లేని క్వశ్చన్
గారు.
ఉన్నాడు
చేసుకుంటా.
సరే ఇప్పుడు మనం శాంతి సమాధానంతో మాట్లాడుకుందామండి పాస్టర్ గారు.
కాదండి, గుణపాల్ రాజు గారు ఒక్క నిమిషం ఆగండి. రవి బ్రదర్ ఉన్నారండి, వాళ్ళ రవి బ్రదర్ సార్ సార్ ఒక్క నిమిషం గుణపాల రాజు గారు, నేను ఒక మాట చెప్తాను. ఇప్పుడు రవి బ్రదర్ గారి భార్యని మీరు రేప్ చేస్తే ఆయన క్షమిస్తా అన్నాడు, మళ్ళీ వాళ్ళ భార్య మేము మీకు నచ్చి ఇంకో రౌండ్ వేసుకుంటాను, ఏం మాటలండి అయ్యి?
హ్మ్.
తప్పు
కాదండి.
అది
కదండి, అట్లా అనకూడదు
ఆమె
మాట్లాడండి.
కదా.
అడిగితే నేను కొట్టే స్ట్రోక్స్
వాళ్ళు కూడా తల్లికి
లేదండి, తప్పు
గనక బాగా
చెల్లి, వాళ్ళు కూడా తల్లికి
కదండి.
కొట్టాడు, మంచిగా కొట్టాడని
పుట్టారు, వాళ్ళు కూడా
అంటే
సాటిస్ఫై అడిగి
అక్క చెల్లి, వాళ్ళు కూడా పిల్లలు ఉన్నారు కదా.
రవి బ్రదర్ సరిగా చేయ అలా కాదండి, అంటే రవి బ్రదర్ సరిగా చేయట్లేదు ఆయన సెక్స్, మీ ఉద్దేశం ఏంటి?
పాస్టర్ గారు ప- కాదు కాదు చెప్తానండి.
అంటే ఆయన సెక్స్ చేయటం రాదనా, లేకపోతే మీరు బాగా సెక్స్ చేస్తున్నారనా, ఏంటండి మీ ఉద్దేశం అసలు?
నన్ను చెప్పనండి, నన్ను చెప్పనండి, నన్ను చెప్పనండి. సార్ సార్ నన్ను పాస్టర్ గారు నన్ను మాట్లాడండి.
ఆ ఆ
నేను యాక్చువల్గా ఆరు అడుగులు హైట్ ఉంటానండి, తెల్లగా ఉంటాను.
ఓకే ఆ
ఆ, నా సైజు కూడా పెద్దదండి, ఏడు అంగుళాల దాకా ఉంటది. ఇప్పుడు నేను చేసినప్పుడు త- ఆ, తనకు గనక నచ్చి మళ్ళీ రౌండ్ కావాలంటే మళ్ళీ నేను వెళ్తే అది నేరం అవుద్దా?
హల్లెలూయా హల్లెలూయా.
అంటే ఫస్ట్ చేసింది ఉం.
ఇప్పుడు ఒక దైవజనుణ్ణి కాదండి, ఒక దైవజనుడిని ఇలాంటి ప్రశ్నలు అడగకూడదండి. మీరు బ్రదర్ రవి గారిని అడగండి, అంతేగాని నన్ను అడిగితే తప్పు కదండి.
ఎందుకు అడగకూడదండి? మీరుంది అయ్యా, బైబిల్ నుంచి మీరు ప్రతిదీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీకుంది కదా పాస్టర్ గారు.
కానీ ఇలాంటి సమ ఇలాంటి ప్రశ్నలు అడగకూడదండి, అది సంస్కారం కాదండి. అది ఒక దైవజనుడిని అడిగే బ్రదర్ అని, బ్రదర్ రవి బ్రదర్ మీరు చెప్పండి బ్రదర్, వీళ్ళతోటి నేను మాట్లాడలేను, చెప్పండి బ్రదర్.
ఇప్పుడు అయ్యా డౌట్లు అడగటం తప్పేముందయ్యా? ఇప్పుడు అయ్యా రేప్ చేస్తే కాదు.
పాస్టర్ గారు పాస్టర్
ఉం.
ఆ
గారు దేవుడు అన్ని చూస్తున్నాడు, అన్ని వింటున్నాడు. దేవుడు సమయం
ఆ,
ఆ
సమయం వచ్చినాక అందరికి గట్టిగా సమాధానం ఇస్తాడు.
సరే పాస్టర్ గారు, సరే వీళ్ళ వీళ్ళ
దీని గురించి భయపడాల్సిన అవసరం
ఆ
సంగతి ఈ- ఇతను సరే వీళ్ళ భార్యనంటే ఫీల్ అవుతున్నాడు కానీ మేరీని రేప్ చేస్తే అండి, మేరీ విగ్రహాలు ఉన్నాయండి మార్కెట్ లో.
లేదు మనం. దేవుడు
ఒక ఆ విగ్రహ మేరీ విగ్రహం తీసుకొచ్చి మేరీ విగ్రహం తీసుకొచ్చి దాని వెనక పో- దాని వెనక బొక్క పెట్టి ఆ మేరీ విగ్రహంతో సెక్స్ చేస్తే ఏసయ్య నన్ను క్షమిస్తాడా?
హల్లెలూయా హల్లెలూయా. తప్పండి తప్పండి, అనకూడదండి, పాపం తగిలిద్దండి. ఆ
డౌట్ చెప్పండి పాస్టర్ గారు, ఏం లేదు.
అయ్యా, బై బైబిల్ ప్రకారం విగ్రహారాధన అనేది తప్పు, వ్యభిచారంతో సమానం అండి. మీరు ఏ విగ్రహానికి కాదు, ఏ విగ్రహానికి మీరు ఏం చేసుకున్నా కానీ విగ్రహారాధన అనేది స్తుతించబడదండి.
అంటే ఆ
విగ్రహానికి ప్రాణం ఉండదు, దానికి చెవులుండి వినలేవు, నోరుండి మాట్లాడలేవండి. అవి మీరు ఏమైనా చేసుకోవచ్చండి.
అంటే అంటే మేరీ విగ్రహానికి వెనక బొక్క పెట్టి దెంగచ్చు, ముందు బొక్క పెట్టి దెంగచ్చు అంటారు.
మా
అది ఏసయ్య ఏం చేయడు మమ్మల్ని.
విగ్రహారాధన అనేది పాపం అండి, మాకు సంబంధం లేదు అది.
ఇప్పుడు కొంచెం మీరు పద్ధతిగా మాట్లాడితే బాగుంటుంది సార్. ఇప్పుడు ఆయన పెద్ద మనిషి, కొంచెం పద్ధతిగా మాట్లాడండి.
అయ్యా బాబు, నేను నేను చిత్తు పేపర్లు ఏరుకుండే అజ్ఞానిని.
అది ఏం మాట్లాడేది? అదేనా మీరు మాట్లాడేది?
నేను ప్రశ్నించాను తప్పితే దీంట్లో నాకెవరి మీద నేను ప్రశ్నించి డౌట్లు తెలుసుకున్నా పాస్టర్ గారిని. ఆయనే అన్నాడు విగ్రహారాధన తప్పని.
ఒక క్వశ్చన్ అడిగినాక మీరు కొంచెం పద్ధతిగా మీరు పద్ధతిగా మాట్లాడండి.
ఆ?
ఒక క్వశ్చన్ అడిగినాక ఆగండి, ఆన్సర్ చెప్పేదాకా ఆగండి.
అయ్యా నేను పద్ధతిగానే మాట్లాడుతున్నాను, నా బాధ మీరు అర్థం చేసుకోవట్లా.
అంతేగాని ఇప్పుడు మా మేము కూడా ఇప్పుడు మీ సీతాదేవిని అట్లా ఇట్లా అన్నాం అనుకో, మీకు ఎట్లా కోపం వస్తారా రాదా భయ్యా? చెప్పండి మీరు.
ఏంటి మా ధర్మంలో మా స్త్రీ వైపు కన్నెత్తి చూస్తే కన్ను పీకేయమనుంది, క- చేయి చూపిస్తే చేయి నరికేయమనుంది.
మా
మా దేవుళ్ళ దగ్గర ఆయుధాలు కూడా ఉన్నాయి.
అది మా దగ్గర అయితే ఒక స్త్రీని ఒక స్త్రీని మోపు చూస్తే చూస్తే.
ఉమ్.